గొప్ప శుభవార్త, సువర్ణమైన అవకాశం. మీకు అతి దగ్గరలోని, అతి చేరువుగా, ప్రశాంతమైన వాతావరణంలో మీకు తగిన బడ్జెట్లోని ఓపెన్ ప్లాట్స్ కలవు. VM బంజర్ సత్తుపల్లి మెయిన్ రోడ్ ఫేసింగ్ లంక సాగర్ క్రాస్ రోడ్. మీకు తగిన బడ్జెట్లోని ఓపెన్ ప్లాట్స్ కలవు. శ్రీ వశిష్ఠ డెవలపర్స్ వారి అలంకృత మెగా టౌన్షిప్లో గజం 6,500 నుండి 13,500. Venture developments. Proposed DTCP RERA layout, entrance arch with gate, విశాలమైన 40 33 ఫీట్స్ బ్లాక్ రోడ్లు, పిల్లల పార్క్, డ్రైనేజ్ సిస్టమ్, ఎలక్ట్రిసిటీ సదుపాయం, చుట్టూ పటిష్టమైన precast compound wall, overhead water tank, venture park green area, 100% vastu, clear title. Area highlights. తక్షణ గృహ నిర్మాణమునకు అనువైన వెంచర్, ఆహ్లాదకరమైన వాతావరణంలో. Khammam Sathupalli Rajahmundry main road facing mega venture. Khammam, Bhadradri Kothagudem రెండు జిల్లాలకి మరియు ఆంధ్ర రాష్ట్రానికి సెంటర్ పాయింట్. ప్రపోజ్డ్ రైల్వే స్టేషన్కి కొవ్వూరు విజయవాడ ఎక్స్టెన్షన్ లైన్ దగ్గరలో. సత్తుపల్లి నుండి వెంచర్కి కేవలం 10 మినిట్స్ ప్రయాణం. విఎం బంజరకు పెనుబల్లి అతి చేరువలో. గ్రీన్ ఫీల్డ్ హైవేకి అతి దగ్గరలో. కొత్తగూడెం రోడికి ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న వెంచర్. కొత్తగూడెం సత్తుపల్లి రైల్వే ట్రాక్ 24 అవర్స్ రవాణా సౌకర్యం గల వెంచర్. పుష్కలమైన నీటి సదుపాయం. సరసమైన ధరతో పరిమిత ఓపెన్ ప్లాట్లు కలవు.